Please do subscribe to Prajabheri News Channel.
ఇంకా సజెషన్స్ ఉంటే కూడా ఇవ్వచ్చు, సో that మేము గవర్నమెంట్ ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. మనకి రాష్ట్రంలో కూడా నాలుగు మండలాల్లో పైలట్ మోడ్లో ప్రతి గ్రామంలో కూడా రైతు సదస్సుల్ని కండక్ట్ చేస్తున్నారు. అక్కడ ఆ విలేజ్లో వచ్చే సమస్యలు, అంటే అక్కడ వస్తున్న అప్లికేషన్స్ వాటిని ఏ విధంగా డిస్పోజ్ చేయాలి అవి తెలిసిన తర్వాత, సో ఆ ఫోర్ మండలాల్లో వచ్చే ఫీడ్బ్యాక్ ప్రకారంగా కూడా రూల్స్లో కొన్ని మోడిఫికేషన్స్ చేయడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. సో మీ నుంచి కూడా ఏమైనా రూల్స్లో ఏమైనా మోడిఫికేషన్స్ కానీ ఇంకా కొన్ని సజెషన్స్ ఏమైనా మీరు చేసినా కూడా వాటిని రాష్ట్ర ప్రభుత్వానికి పంపించడం జరుగుతుంది. ఈరోజు ఈ అవగాహన కార్యక్రమానికి వచ్చేసిన మీ అందరికి కూడా ధన్యవాదాలు. Thank you. తహసీల్ ఆఫీస్లో సబ్మిట్ చేసినట్లయితే ఆ మ్యాప్ని వెరిఫై చేసి కరెక్ట్ అనుకుంటే ఆ సర్వే మ్యాప్ అనేది ఈ పట్టా పాస్ పుస్తకానికి కూడా అటాచ్ చేయడం జరుగుతుంది. సో ఈ సర్వే మ్యాప్ కూడా పట్టా పాస్ పుస్తకానికి జాయిన్ చేసే విధంగా మనకి ఈ చట్టంలో అనేది సెక్షన్ టెన్ కింద ఈ ప్రొవిజన్ అనేది రూపొందించడం జరిగింది. సో దాంతోపాటుగా మనకి సెక్షన్ నైన్లో భూధార్ అనేది కూడా కొత్త కాన్సెప్ట్ అనేది ఇంట్రడ్యూస్ చేశారు. అంటే మనకి ఏ విధంగా అయితే ఆధార్ కార్డు ప్రతి ఒక్క వ్యక్తికి యునిక్ నెంబర్ ఉంటుందో, అదేవిధంగా రైతులు ఉన్న రైతులకు ఉన్న ల్యాండ్ పార్సిల్ కూడా ఈచ్ ల్యాండ్ పార్సిల్కి ఒక యునిక్ భూధార్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్రంలో ఉన్న ఈచ్ ల్యాండ్ పార్సిల్ కూడా ఒక యునిక్ నెంబర్ అనేది ఉంటుంది. సో.
మనకి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నూతనంగా ఆర్ఓఆర్ చట్టాన్ని ప్రవేశపెట్టిందో, సో ఈ నూతన ఆర్ఓఆర్ చట్టానికి సంబంధించి మన జిల్లాలో అన్ని మండల హెడ్ క్వార్టర్స్లో కూడా అవగాహన సదస్సులు నిర్వహిస్తూ ఉన్నాం. మనకి ఈ రోజుతో మనకి ఇరవై రెండు మండలాల్లో ఈ అవగాహన సదస్సులు కంప్లీట్ అవుతున్నాయి. సో ఏప్రిల్ థర్టీయత్కి మనకి అన్ని మండలాల్లో కూడా మన జిల్లాలో ఈ అవగాహన సదస్సులు అనేది కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది. సో ఏదైతే మనకి నూతన ఆర్ఓఆర్ చట్టము మరియు దానికి సంబంధించిన రూల్స్ కూడా రైతులకి తెలియాలి. సో ఈ రూల్స్ చట్టం ప్రకారంగా ఎటువంటి వెసులుబాటు వాళ్ళకి వచ్చింది, అదేవిధంగా ఎటువంటి ప్రొవిజన్స్ అనేది వాళ్ళకున్న సమస్యలు కావచ్చు, వాటిని పరిష్కరించుకోవడానికి ఎటువంటి సలహాలు అంటే అడ్వకేట్స్ సలహాలు కానీ, అదేవిధంగా అపీల్ వ్యవస్థ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకి రెండంచెల అపీల్ వ్యవస్థ గురించి, అదేవిధంగా రికార్డ్స్ కూడా ఏమేమి రికార్డ్స్ మెయింటైన్ చేస్తున్నారు, మ్యుటేషన్ ప్రక్రియకి సంబంధించి ఇవన్నీ కూడా మనకి రైతులకి విపులంగా వివరించాలనే ఉద్దేశంతో ప్రతి మండల హెడ్ క్వార్టర్లో కూడా ఈ రైతు నూతన చట్టానికి సంబంధించిన అవగాహన సదస్సులను ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాము. ఇప్పటి వరకు ఇరవై రెండు మండలాల్లో కూడా సక్సెస్ఫుల్గా కండక్ట్ చేశాము. రాబోయే రోజుల్లో కూడా రిమైనింగ్ మండల్స్లో కూడా ఈ అవగాహన సదస్సులు అనేది కంప్లీట్ చేసుకుంటాము. అదేవిధంగా రైతుల నుంచి కూడా కొంత ఫీడ్బ్యాక్, అదేవిధంగా వాళ్ళ నుంచి కూడా మంచి స్పందన వస్తూ ఉన్నది. సో ఏదైతే ఇక్కడ కూడా ఇష్యూస్ అనేది రైజ్ చేస్తున్నారో వాటిని కూడా మనము రెవెన్యూ సిబ్బంది ద్వారా రిజాల్వ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఫ్యూచర్లో జరగబోయే ప్రతి గ్రామంలో రైతు సదస్సుల్లో కూడా ప్రతి విలేజ్కి కూడా మనకి రెవెన్యూ సిబ్బంది వస్తారు. వాళ్ళు అక్కడ అప్లికేషన్ స్వీకరించడంతో పాటు టైం బౌండ్ మేనర్లో కూడా వాటిని రిజాల్వ్ చేసే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సెక్షన్ సిక్స్ కింద సాదాబైనామా క్రమబద్ధీకరణ అనేది కూడా దీంట్లో పొందుపరిచారు. సో మనకి రెండు వేల ఇరవై అక్టోబరు నవంబర్లో ఏవైతే మనకి సాదాబైనామాలు అంటే October twelfth to November tenth వరకు సాదాబైనామాలు రిసీవ్ చేసుకున్నామో ఆ సాదాబైనామాలను కూడా పరిష్కరించేందుకు ఈ చట్టంలో మనకి సెక్షన్ సిక్స్లో పొందుపరిచారు. మనకి హైకోర్టులో ఈ స్టే ఆర్డర్ వన్స్ వికేట్ అయిన తర్వాత గవర్నమెంట్ ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారంగా సాదాబైనామాల క్రమబద్ధీకరణ కూడా చేయడం జరుగుతుంది. అంటే మనకి దీంట్లో రివిజన్ అధికారాలు కూడా సీసీఎల్ఏకి చట్టంలో ఇవ్వడం జరిగింది. ఎక్కడైతే ఇలా మోసపూరితంగా మనకి గవర్నమెంట్ ల్యాండ్స్లో పట్టా పాస్ పుస్తకాలు కావచ్చు, are endowment lands ఎక్కడైతే గవర్నమెంట్ ఇంట్రెస్ట్ ఉందో సో అక్కడ వస్తే మనకి సువోమోటోగానే ఆ కేసెస్ అనేది స్వీకరించి పట్టా పాస్ పుస్తకాలు క్యాన్సిల్ చేసే పవర్స్ అనేది ఈ చట్టంలో పొందుపరిచారు.
దాంట్లో ఉన్నాము, మాకు పట్టాలు ఇవ్వండి అంటే మనకి ధరలు ఇవ్వటానికి వీలు పడలేదు. కానీ ఇప్పుడు ఈ దీంట్లో కూడా అంతకుముందు మనకి మనకి.
తర్వాత తీసుకున్నాం. అంతకుముందు ఆర్ఓ చట్టం ఆర్ఓఆర్ చట్టం చేసిన తర్వాత పదిహేను ఇరవై సంవత్సరాలు కూడా మనకు రూల్స్ రూపొందించారు. కాబట్టి ఆన్లైన్లో ఒక నిమిషంలో మీకు ఏది కావాలంటే ఆ సర్టిఫికేట్ కానీ మీరు ఏదైనా వెరిఫై చేసుకోవాలంటే కానీ ఆ విధంగా వెరిఫై చేసుకోవచ్చు రూపొందించడం జరిగింది. తర్వాత అంతకుముందు అది తర్వాత అంతకుముందు ఏముంది, ప్రతిదాన్ని కూడా చిన్న చిన్న వాటికి కూడా కలెక్టర్ గారు దాకా పోయాయి, మీకు ఇబ్బంది అయ్యేది. ఎక్కడుందంటే కలెక్టర్ గారి దగ్గర ఉందనేవాళ్ళు. తహసీల్దార్కి ఎక్కువ పవర్స్ లేవు. కానీ ఇప్పుడు ఈ విషయంలో ఈ చట్టంలో అధికార వికేంద్రీకరణ.
మాక్లూరు మండలంలో ఏర్పాటు చేసిన కొత్త ఆర్ఓఆర్ చట్టం మీద అవగాహన సదస్సుకి విచ్చేసిన ఏసీ రెవెన్యూ గారికి, ఆర్డీఓ గారికి, తహసీల్దార్ గారికి, ప్యాక్స్ చైర్పర్సన్స్, ఏఎంసీ చైర్పర్సన్ గారు, ఇక్కడికి విచ్చేసిన రైతులు, మహిళలు అందరికీ నమస్కారాలు. సో మీకు ఏసీ రెవెన్యూ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. సో దీంట్లో ఏదైతే కొత్త ఆర్ఓఆర్ చట్టం వచ్చిందో, సో ప్రీవియస్ చట్టానికి దీనికి మెయిన్ డిఫరెన్సెస్ మనకి ఫస్ట్ ఈ చట్టంలో అంటే ప్రీవియస్గా మనకి పాత చట్టంలో ఏవైనా ఆన్లైన్లో ఇబ్బందులు ఉంటే, అంటే మనకి ఎక్స్టెంట్ తక్కువ నమోదైంది, అదర్వైజ్ మాకు టోటల్ ఎక్స్టెంట్ మిస్ అయింది, ఇలాంటి ఇష్యూస్ ఉంటే మనకి పాత చట్టంలో స్టాట్యూటరీగా ఆ అప్లికేషన్స్ తీసుకొని డిస్పోజ్ చేసే ఫెసిలిటీ లేదు. బట్ ఈ కొత్త చట్టంలో ఏమంటే మనకి అప్లికేషన్స్ ఆన్లైన్లో ఏమైనా రైతులకి సంబంధించిన గ్రీవెన్సెస్ ఉంటే వాటికి సంబంధించిన అప్లికేషన్స్ తీసుకోవడము, అదేవిధంగా వాటిని ఏ విధంగా డిస్పోజ్ చేయాలి, ఏ అంటే గ్రీవెన్స్ బట్టి ఏ గ్రీవియన్స్ ఏ లెవెల్లో అంటే ఆర్డీఓ ఎలాంటివి డిస్పోజ్ చేయాలి, తహసీల్దార్ ఎటువంటి గ్రీవెన్సెస్ డిస్పోజ్ చేయాలి, కలెక్టర్ లెవెల్లో ఎటువంటి గ్రీవెన్సెస్ డిస్పోజ్ చేయాలి అనేది కాంపిటెంట్ అథారిటీ కూడా ఈ యాక్ట్లో మనకి మెన్షన్ చేయడం జరిగింది. సో ఈ గ్రీ దీంట్లో కూడా మనకి ఇచ్చిన గ్రీవెన్సెస్ ఏదైతే మనకి మే జూన్ మాసాల్లో మనకి విలేజ్ లెవెల్లో కూడా రైతు సదస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అక్కడ ఇచ్చిన అప్లికేషన్లు కానీ ఆన్లైన్లో ఇచ్చిన అప్లికేషన్స్ కానీ మనకి తహసీల్దార్స్ వాళ్ళు నోటీసెస్ ఇవ్వడం జరుగుతుంది. అంటే కాంపిటెంట్ అథారిటీ ప్రకారంగా నోటీసులు ఇచ్చి నోటీసులు ఇచ్చిన అరవై రోజుల్లోగా అప్లికేషన్ అనేది డిస్పోజ్ చేయడం జరుగుతుంది. సో ఇంట్రెస్టెడ్ పార్టీస్ అందరికి కూడా అంటే ఎవరైతే రైతు అప్లికేషన్ పెట్టారో ఆ రైతుతో పాటు ఇంట్రెస్టెడ్ పార్టీస్ ఎవరున్నారో వాళ్ళకి మనకి నోటీసులు ఇచ్చి అరవై రోజుల్లోగా అప్లికేషన్స్ అన్నీ కూడా డిస్పోజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకి కొత్త చట్టంలో రెండు అంచెల అపీల్ వ్యవస్థ అనేది ఇంట్రడ్యూస్ చేశారు. మనకి ప్రీవియస్గా ఒక six seven years back revenue కోర్టుల వ్యవస్థ ఉండేది. అంటే ఆర్డీఓ దగ్గర రెవెన్యూ కోర్టు నడిచేది ప్రతి శనివారం. తర్వాత మనకి జాయింట్ కలెక్టర్ లెవెల్లో కూడా రెవెన్యూ కోర్టు నడిచేది. కానీ పాత చట్టం వచ్చిన తర్వాత రెవెన్యూ కోర్టు వ్యవస్థ అనేది పాత చట్టంలో మనకి ఇంక్లూడ్ కాలేదు కాబట్టి, ఆ ప్రొవిజన్ లేదు కాబట్టి మనకి రెవెన్యూ కోర్ట్స్ లేవు. సో మనకి లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ కూడా రైతులకి ఎటువంటి ఇబ్బందులు మ్యూటేషన్లో కానీ అదర్వైజ్ మనకి సక్సెషన్లో కావచ్చు, మనకి ఎక్స్టెంట్ వేరియేషన్ కానీ పార్టిషన్లో ఇబ్బందులు ఉన్నా అందరూ సివిల్ కోర్ట్స్కి అప్రోచ్ అయ్యేవాళ్ళు. దీంట్లో మనకి ఫోర్ సెక్షన్స్ అంటే మనకి సెక్షన్ ఫైవ్ అండ్ సెవెన్ కింద తహసీల్దార్కి మ్యూటేషన్ చేసే పవర్స్ ఇచ్చారు. మనకి సేల్ కానీ గిఫ్ట్, అదేవిధంగా ఎక్స్చేంజ్, మార్టిగేజ్, పార్టిషన్, ఈ ఐదు రకాల ట్రాన్సాక్షన్స్ మనకి సెక్షన్ ఫైవ్లో మెన్షన్ చేయడం జరిగింది. సో ఈ ఐదు రకాల ట్రాన్సాక్షన్స్ కూడా తహసీల్దారు కాంపిటెంట్ అథారిటీ మ్యూటేషన్ అనేది సెక్షన్ సెవెన్ కింద ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. సో ఈ రెండు సెక్షన్స్లో కూడా అనేది ఆర్డీఓ కోర్టులో వేసుకోవచ్చు. ఆ ఆర్డీఓ డెసిషన్ ఇచ్చిన తర్వాత ముప్పై రోజుల్లో కలెక్టర్ కోర్టులో కూడా సెకండ్ అప్పీల్ ఫైల్ చేసుకోవచ్చు. సో మనకి ప్రీవియస్ గా ఈ అప్పీల్ సిస్టమ్ లేదు. ఇప్పుడు ట్వంటీ ఆగస్ట్ ఇది అక్టోబర్ నవంబర్ లో రాష్ట్రంలో తొమ్మిది లక్షలకు పైగా ఫార్మర్స్ సాదాబైనామా అప్లై చేశారు. బట్ పాత చట్టంలో సాదాబైనామాలు క్రమబద్ధ హైకోర్టులో ఆ కేసు అనేది స్టేటస్ ఆర్డర్ ఏదైతే ఉందో అది లిఫ్ట్ అయిన తర్వాత చేసే ప్రొవిజన్ కూడా సెక్షన్ ఎయిట్ లో పొందుపరిచారు. అసైన్మెంట్ తో పాటు మనకి కోర్టు డిగ్రీ ఇంప్లిమెంటేషన్ కానీ ఓఆర్సీ ఇష్యూ చేయడము, థర్టీ ఎయిట్ ఆర్టీఓకి మ్యూటేషన్ చేసే పవర్స్ ఉంటాయి. సో ఈ సెక్షన్ సిక్స్ అండ్ ఎయిట్ లో ఏమైనా ఫార్మర్స్ ఒకవేళ మాకు అన్యాయం జరిగింది అనుకుంటే ఫస్ట్ అపీల్ అనేది కలెక్టర్ లెవెల్లో అంటే కలెక్టర్ కోర్టులో ఫైల్ చేసుకోవచ్చు. ఎప్పుడైతే మ్యూటేషన్ అయిందో మ్యూటేషన్ అయిన అరవై రోజుల్లోగా ఫస్ట్ అపీల్ కలెక్టర్ కోర్టులో కలెక్టర్ డెసిషన్ ఇచ్చిన తర్వాత విత్ ఇన్ థర్టీ డేస్ లో సెకండ్ అపీల్ ల్యాండ్ ట్రిబ్యునల్ లో ఫైల్ చేసుకోవచ్చు. సో ఈ రెండంచెల అపీల్ వ్యవస్థ అనేది ఈ చట్టంలో కొత్తగా ఇంట్రడ్యూస్ చేశారు. మీకు ఎలా సంక్రమించింది ఈ డీటెయిల్స్ మాత్రమే ఉంటాయి. సో ఇప్పుడు ఈ కొత్త చట్టంలో సర్వే మ్యాప్ కూడా ఇంక్లూడ్ చేసుకునే ప్రొవిజన్ ఇచ్చారు. సో ఎవరైనా ఫార్మర్స్ లైసెన్స్డ్ సర్వేయర్స్ తో సర్వే చేయించి ఆ మ్యాప్ తహసీల్ ఆఫీస్ లో సబ్మిట్ చేస్తే తహసీల్దార్ గారు ఆ మ్యాప్ ను ఒకసారి వెరిఫై చేసి అది జెన్యూన్ అని వస్తే సో ఆ మ్యాప్ ని మనకి పట్టా పాస్బుక్ లో అటాచ్ చేయడం జరుగుతుంది. బట్ ఈ చట్టంలో ఏమంటే గవర్నమెంట్ ఆ సర్వే నెంబరు ఎక్స్టెంట్ అవంతా కూడా మనకి క్లారిటీ కూడా ఒక మార్కుల రిజిస్టర్ అనేది December thirty first every year కూడా ఆన్లైన్ లో ఒక ప్రింట్అవుట్ తీసుకొని హార్డ్ కాపీస్ అనేది తహసీల్ ఆఫీస్ లో మెయింటైన్ చేస్తారు. అదేవిధంగా ఆ విలేజ్ లో ఉన్న గవర్నమెంట్ ల్యాండ్స్ కి సంబంధించి కూడా ఒక రిజిస్టర్ అనేది మెయింటైన్ చేయడం జరుగుతుంది. సో మనకి పాత చట్టంలో ఈ రికార్డ్స్ మెయింటైన్ చేయాలి అనేది యాక్ట్ లో మెన్షన్ చేయలేదు. బట్ ఇప్పుడు కొత్త చట్టంలో ఈ రికార్డ్స్ అనేది స్టాట్యూటరీగా మెయింటైన్ చేసే విధంగా ఈ ప్రొవిజన్ అనేది ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా మనకి కొత్త చట్టంలో ప్రతి సమస్యను కూడా ఏ లెవెల్లో డిస్పోజ్ అవ్వాలి, ఎంత కాలంలో డిస్పోజ్ అవ్వాలి అనేది కూడా time limit and competent authority కూడా మెన్షన్ చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా మనకి కొత్త చట్టంలో ఏవైతే పాత చట్టంలో రైతులు కొన్ని సమస్యలు ఫేస్ చేస్తున్నారో వాటిని రిజాల్వ్ చేయాలనే ఉద్దేశంతో ఈ కొత్త చట్టంలో ఈ ప్రొవిజన్స్ అన్ని కూడా ఇన్కార్పొరేట్ చేయడం జరిగింది. సో ఇక్కడికి వచ్చిన రైతులు ఈ చట్టంలో కానీ అదేవిధంగా రూల్స్
శతాబ్దంలో అక్బర్ చక్రవర్తిగా ఉన్నప్పుడు మొట్టమొదటి
గారు వచ్చారు. కార్యక్రమం ప్రారంభిస్తున్నాం.
ఆన్లైన్ సిస్టమ్ తోటి కొత్త ఆర్ఓఆర్ చట్టం అనేటువంటి తీసుకురావడం జరిగింది. ఆ ధరణి చట్టంలో ఉన్నటువంటి కొన్ని సమస్యలు రైతులకు చాలా ఇబ్బందులు ఎదురుతాయన్న ఉద్దేశం కొద్దీ భూమి భూమి హక్కుల విషయంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండడం కోసమని డీటెయిల్గా శాసనసభలో చర్చించి శాసనసభ ఆమోదించి పోయిన జనవరిలో కొత్త వెబ్ పోర్టల్ని, ఆన్లైన్ పోర్టల్ని గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మన ఏప్రిల్ మార్పులు చేర్పులు జరిగేటప్పుడు ఒక ఎనిమిది తొమ్మిది సందర్భాలలో మనకు పహానీ ఏదైతే ఉందో పహానీలో ఉన్నటువంటి ఒక రైతు పేరు మార్చి ఇంకొక రైతు పేరు లేదా వాళ్ళ వారసుల పేరు ఎందుకు ఎక్కించాల్సి వస్తుందంటే సేల్ ద్వారా, అమ్మకం ద్వారా ఆయన రిజిస్ట్రేషన్ చేసుకుంటే అప్పటి వరకు ఉన్నటువంటి రైతు పేరు చేయడం జరుగుతుంది. కుటుంబంలో రైతు యొక్క అవసరాల కోసం బ్యాంకులకు కానీ లేకపోతే కొంతమంది ప్రైవేట్ వ్యక్తులకు కానీ మార్టిగేజ్ చేసినప్పుడు చేసుకున్నారో కొత్త చట్టంలో కూడా అదే పద్ధతి అనేటువంటిది కంటిన్యూ కావడం జరుగుతుంది. ఇది అమ్మ యొక్క వారసుల యొక్క పేర్లు అనేటువంటిది ఎక్కించడం జరుగుతుంది. తర్వాత మూడవది, మన తెలంగాణ ప్రాంతంలో ప్రధానంగా ఒక ఇప్పుడంటే అందరూ రిజిస్ట్రేషన్ చేసి అసైన్మెంట్ పట్టాలు పొందినటువంటి రైతుల యొక్క పేర్లు కూడా మనకి పహానీలో ఎక్కించడం అనేటువంటి జరుగుతుంది. ప్రాంతంలో వ్యవసాయానికి అనుబంధంగా పనిచేసేటువంటి చేతి వృత్తుల వారైనటువంటి
లోకి కొత్తగా ఏం రావు రికార్డులన్నీ కూడా అందులో ధరణిలో ఉన్నటువంటి రికార్డులనే భూభారతిలో కూడా తీసుకోవడం జరిగింది. ఎవరికి ఏమి హక్కులు ఉన్నాయో విధంగా మనకి ప్రతి సంవత్సరం కూడా గ్రామ పహానీలు అవి మెయింటైన్ చేసి ప్రతి రికార్డు కూడా ఉండేది. తర్వాత ఆర్ఓఆర్ చట్టం వచ్చింది, తర్వాత ఎల్ఆర్యూపి, తర్వాత ధరణి చట్టం వచ్చింది. ధరణి వచ్చిన తర్వాత మనకి ఈ రికార్డుల మెయింటెనెన్స్ అనేది సరిగ్గా లేదు ఏ సంవత్సరం ఆ సంవత్సరాన్ని. తర్వాత ఇప్పుడు ప్రభుత్వం వాటి స్థానంలో కొత్తగా భూభారతి చట్టం అనేది తీసుకురావడం జరిగింది.
ఉన్నాయో ఆల్రెడీ ఆర్డీఓ గారు, ఏసీ రెవెన్యూ గారు కొంత ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ముఖ్యంగా మనకి పాత చట్టము ఈ కొత్త చట్టానికి ఉన్న కొన్ని డిఫరెన్సెస్ అనేది డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సో ముఖ్యంగా మనకి సెక్షన్ ఫోర్ సెక్షన్ ఫోర్ కింద మనకి ఇప్పుడు ఏదైతే అంటే ఈ కొత్త ఆర్ఓఆర్ యాక్ట్ అంటే రికార్డ్ ఆఫ్ రైట్స్. సో ఈ రికార్డ్ ఆఫ్ రైట్స్ అంటే మనకి ఈ కొత్త చట్టం ప్రకారంగా భూభారతి పోర్టల్లో మనకి ఎవరైతే పట్టాదారులు వాళ్ళ ఎక్స్టెంట్స్ మెన్షన్ అయి ఉంటాయో వాళ్ళని పట్టాదారులుగా పరిగణిస్తూ వాళ్ళకి పట్టా పాస్ పుస్తకాలు ఇవ్వడం.
అదేవిధంగా ట్రాన్సాక్షన్స్ కూడా వాళ్ళే చేసే విధంగా మనకి చట్టంలో రూపొందించారు. సో మనకి ఇప్పుడు ఈ కొత్త ఆర్ఓఆర్ చట్టంలో ఎవరైతే రికార్డ్ ఆఫ్ రైట్స్లో పట్టాదారుగా వచ్చారో మనకి పాత చట్టం ప్రకారంగా ఉన్న పట్టాదారులు అవి ఎవరికైతే మనకి కొంత మిస్సింగ్ ఎక్స్టెంట్స్ కానీ కొంత ఎక్స్టెంట్ తక్కువగా పడ్డము, పిఓపి ఇష్యూస్ అంటే మావి పట్టా ల్యాండ్స్ అయినా మాకు ప్రొహిబిషన్లో అవి రికార్డ్ అయి ఉన్నాయి ట్వంటీ టూ ఏ సెక్షన్ కింద. అలాగే చాలా వరకు గ్రీవెన్సెస్ అనేవి ఉన్నాయి. సో ఈ గ్రీవెన్సెస్ని మనకి రిడ్రెస్ చేయడానికి ఈ కొత్త చట్టంలో సెక్షన్ ఫోర్లో sub section four and five అనేది మెన్షన్ చేయడం జరిగింది. దీని ప్రకారంగా మనకి మే మరియు జూన్ మాసాల్లో మన జిల్లాలో ఉన్న మండలాల్లో ఫేజ్డ్ మేనర్లో అన్ని విలేజెస్లో కూడా రైతు సదస్సులు అనేది కండక్ట్ చేసి మనకి విలేజ్కే రెవెన్యూ అధికారులు వచ్చి అప్లికేషన్స్ అనేది తీసుకోవడం ఉంటుంది. దాంతోపాటు ఆన్లైన్లో కూడా భూభారతిలో ఏమైనా మీకు ఇష్యూస్ ఉన్నా కూడా ఆన్లైన్లో కూడా అప్లికేషన్స్ పెట్టుకునే ప్రొవిజన్ ఉంది. దీ దీని కొత్త చట్టంలో ఉన్న ముఖ్యమైన అంశం ఏమంటే డిస్పోజల్కి సంబంధించి ఇవి ఏదైతే మీరు అప్లికేషన్స్ పెడతారో ఆ డిస్పోజల్కి నోటీసులు ఇచ్చి డిస్పోజ్ చేయడం ఉంటుంది. అదేవిధంగా నోటీసులు ఇచ్చిన అరవై రోజుల్లోగా డిస్పోజ్ చేసే విధంగా టైం లిమిట్ అనేది మెన్షన్ చేశారు. సో మనకి తహసీల్దార్కి ఈ చట్టంలో సెక్షన్ ఫైవ్ అండ్ సెవెన్ కింద మ్యుటేషన్ చేసే పవర్స్ అనేది ఇవ్వడం జరిగింది. సెక్షన్ ఫైవ్ కింద sale, gift, mortgage, partition and exchange అంటే కొనుగోలు కానీ లేదా మనకి తనఖా, బదిలీ కానీ, భాగ పంపకాలు మరియు గిఫ్ట్ డీడ్స్ అనేవి మనకి దీంట్లో దానానికి సంబంధించినవి సెక్షన్ ఫైవ్లో తహసీల్దార్ మ్యుటేషన్ చేసేందుకు పవర్స్ అనేవి ఉన్నాయి. సో ఇప్పుడు ఎలా అయితే మీరు స్లాట్ బుక్ చేసుకొని తహసీల్ ఆఫీస్కి వెళ్ళి ఆ రోజు రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారో అదేవిధంగా ఈ చట్టంలో కూడా ఈ ఐదు రకాల ట్రాన్సాక్షన్స్కి సంబంధించి పట్టాదారులు స్లాట్ బుక్ చేసుకొని తహసీల్ ఆఫీస్కి వెళ్తే వాళ్ళు పట్టా పాస్ పుస్తకం ఆ పట్టాదారుని హక్కుల్ని పరిగణలోకి తీసుకొని అది గవర్నమెంట్ ల్యాండ్ అవునా కాదా, పిఓబిలో ఉందా లేదా అలాంటివి వెరిఫై చేసి మనకి అదే రోజు ఏ రోజైతే స్లాట్ బుక్ అయిందో అప్పుడు రిజిస్ట్రేషన్ అనేది చేయడం జరుగుతుంది. ఏదైతే మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటారో దాంట్లో డీటెయిల్స్ ఎంటర్ చేస్తే ఆటోమేటిక్గా మనకి డీడ్ అనేది రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ జనరేట్ అవుతుంది. ఈ చట్టంలో ఆ ప్రొవిజన్ని ఉంచుతూ అంటే ఆటోమేటిక్గా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ జనరేట్ అయ్యే ప్రొవిజన్ ఉంచుతూ కూడా మీరు కొత్తగా అంటే ఏమైనా మీరు ఓన్గా దస్తావేజు రాసుకొని వచ్చినా కూడా దాన్ని రిజిస్ట్రేషన్ చేసే ఫెసిలిటీ అనేది ఈ కొత్త చట్టంలో పొందుపరచడం జరిగింది. ఫీల్డ్ ఎంక్వైరీ చేసి ఆ గ్రామంలో విచారణ చేసిన తరువాత అది జెన్యూన్గా ఉంటేనే, అంటే లీగల్ ఎయిడ్స్ అందరూ కూడా ఒప్పుకున్నారు, లీగల్ ఎయిడ్స్ మనకి అప్లై చేశారు, ఎటువంటి కుటుంబంలో డిసగ్రిమెంట్స్ లేవు అనుకుంటేనే సక్సెషన్ అనేది చేయడం జరుగుతుంది. అలాగే మ్యుటేషన్ చేసే పవర్స్ ఉన్నాయో దానికి సంబంధించి కూడా రెండంచెల అపీల్ వ్యవస్థ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కలెక్టర్ కోర్టులో ఫైల్ చేసే అవకాశం అనేది ఈ చట్టంలో రూపొందించడం జరిగింది. సో అదే నవంబర్ మాసాల్లో చాలా మంది రైతులు సాదాబైనామాల క్రమబద్ధీకరణ ఈ కొత్త చట్టం ప్రకారంగా గవర్నమెంట్ అనేది ఒక షెడ్యూల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాని ప్రకారం ఇప్పుడు పెండింగ్లో ఉన్న సాదాబైన అప్లికేషన్స్ ఆ భూమి ఏ విధంగా మీకు సంక్రమించింది అనే డీటెయిల్స్ మాత్రమే ఉంటాయి. బట్ ఈ కొత్త చట్టంలో ఏమంటే రైతు లైసెన్స్ సర్వే.